పిల్లలు, ఈరోజు మనం వానదేవుడు వాయుదేవుడు ఇద్దరూ వాదించుకొని ప్రజలను ఎలా ఇబ్బందులు పెట్టారు, తర్వాత ఏమి జరిగింది అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు కర్తవ్యం. ఒకసారి వరుణదేవుడు వాయుదేవుడు కబుర్లు చెప్పుకుంటూ వాదనలోకి దిగారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని పోటీపడి వాదించుకున్నారు. మన ఇద్దరిలో ఎవరు ప్రజల్ని బాగా ఇబ్బంది పెడతారో వాళ్లే గొప్ప అని రెండో వారు దాన్ని అంగీకరించాలని నిర్ణయించుకున్నారు. ఇలా నిర్ణయించుకున్న వెంటనే వరుణదేవుడు జల్లులుగా మొదలైన వానను మెల్లమెల్లగా పెంచుకుంటూ కుండపోతగా వర్షం కురిపించాడు. ఏకంగా ఐదు రోజులు వానలే వానలు. పంటలన్నీ నీట మునిగాయి. రైతుల కష్టం గంగపాలైంది. గుడిసెలన్నీ తడిచి ముద్దయ్యాయి. గోడలు కూలిపోయి గుడిసెలు పడిపోయి కొందరు చనిపోయారు. పక్షులు జంతువులు చలికి వణికిపోయి బిక్కుబిక్కుమంటూ దాక్కున్నాయి. జనజీవనం స్తంభించింది. ప్రజలు నానా బాధలు పడ్డారు. వరుణదేవుని వానలు ఆపేయమని ప్రజలు ప్రార్థించారు మరియు పూజలు చేశారు. అప్పుడు వరుణదేవుడు వాయుదేవుణ్ణి చూసి ఇలా పలికాడు, ఇప్పుడన్నా నేనే గొప్ప అని అంగీకరిస్తావా? ప్రజలంతా నన్నే పూజిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. దానికి వాయుదేవుడు, వరుణదేవా, నా ప్రతాపం చూచాక మాట్లాడు. వారం రోజుల పిదప నా ప్రతాపాన్ని చూపిస్తాను అని అన్నాడు. వారం రోజులు గడిచిన పిదప భూమి మీద విపరీతమైన సుడిగాలి వీచింది. దుమ్ము గాలిలో కలిసిపోయి ఏమీ కనపడలేదు. పూరి గుడిసెల పైకప్పులు ఎగిరిపోయాయి. పందిళ్ళు ఆకాశానికి ఎగిరాయి. పెంకుటిళ్ల మీద పెంకులు ఎగిరిపడసాగాయి. బయట ఉన్న వస్తువులన్నీ గాలికి ఎగిరిపోయి ఎక్కడెక్కడో పడ్డాయి. మనుషులు, జంతువులు, పక్షులు నిలబడలేకపోయాయి. ఒక్క రోజులో లోకమంతా అల్లకల్లోలంగా మారిపోయింది. వాయుదేవుణ్ణి శాంతించమని ప్రజలు వేడుకున్నారు. అప్పుడు వాయుదేవుడు శాంతించి వరుణదేవుతో ఇలా పలికాడు, చూసావా, నా ప్రతాపంతో ఒక్క రోజులో లోకమంతా అల్లకల్లోలమైంది. నేను నీకంటే గొప్పవాడనని అంగీకరిస్తావా అని అన్నాడు. అంతలో మీరు గొప్పలు చెప్పుకోవటం ఆపండి అని ఆకాశం నుండి మాటలు వినిపించాయి. ఇద్దరు ఆకాశం వైపు చూశారు. ఆకాశంలో సూర్యుడు కనిపించాడు.
మీరిద్దరూ మీలో ఎవరు గొప్ప అని తెలుసుకోవటానికి లోకాన్ని ఇలా బాధిస్తారా? మనల్ని ఆ విరాట్ విశ్వకర్మ ఎందుకు సృష్టించాడో మర్చిపోయారా? మీరు ప్రజలకు మంచి చేయాలి. దానికి వారిరువురు, సూర్యదేవ, అది ఎలాగో మాకు వివరించండి అని అన్నారు. అప్పుడు సూర్యదేవుడు ఇలా అన్నాడు, విరాట్ విశ్వకర్మ మనల్ని సృష్టించిన కారణం, మనం చేయవలసిన ధర్మాలు ఏమిటంటే, వర్షాకాలంలో నెమ్మదిగా వానలు కురిపించాలి. నీటి మట్టాలు తగ్గినప్పుడల్లా అవసరమైన ప్రాంతాల్లో వానలు కురవాలి. అప్పుడే నువ్వు ప్రజలకు దేవుడిలా కనపడతావు వరుణదేవా. ఇక వాయుదేవుడి విషయానికి వస్తే ఎండలు పెరిగినప్పుడు చల్లని గాలిని వీచింపజేయాలి. అవసరమైనప్పుడు తన స్పర్శతో ప్రజలను ఉక్కపోత నుండి రక్షించాలి. వర్షాకాలంలో అవసరమైన చోటికి మేఘాలను మోసుకుపోయి ప్రజల మెప్పు పొందాలి. శీతాకాలంలో ప్రజలతో అంటీముట్టనట్లు ఉండి చలి తీవ్రతను తగ్గించాలి. ఈ ధర్మాలన్నీ నేను చెప్పినవి కావు. ఈ ధర్మాలన్నీ మీకు శ్రీ విరాట్ విశ్వకర్మ అనుసరించమని ఏనాడో చెప్పాడు. అంతేకాని ఎవరు గొప్ప తేల్చుకోవడానికి ప్రజలను ఇబ్బందులకు గురి చేయరాదు. మీరు ఇంకా ఎవరు గొప్ప అని తెలుసుకోవాలంటే పరమాత్మ శ్రీ విరాట్ విశ్వకర్మ చెంతచేరి ఆయన వద్ద నుండి తెలుసుకోండి. సూర్యదేవ, మీరు మాకు బోధించిన ధర్మాలు సబబుగా ఉన్నవి. మీతో మేము ఏకీభవిస్తున్నాము. మేము ఇక నుండి భూమాతను ఆదర్శంగా తీసుకొని మా విధులను నిర్వర్తిస్తాము. పిల్లలు, ఈ కథలో మనం ఆదిత్యుడు వరుణదేవుడికి వాయుదేవుడికి ఎలాంటి ధర్మాలు బోధించాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని తెలుసుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలో నీతిని చెప్పుకోవాలంటే, ఎవరి ధర్మాలు వారు పాటిస్తే విశ్వమంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. ఇదే ఈ కథలోని నీతి.